మనము మళ్ళీ ఆడపిల్లగనాదా పెద్ద పెద్ద అయ్యేది ఏడుల్లావల బిడానే వెళ్ళి కాళ్ళు కడిగినాదా కన్యాదానము చేసి అయ్యా చేతోలోన మన బిడ్డను పెట్టి మనమున్నాడు బిడ్డ బయలమని చేతుల పెట్టి వంగి కాళ్ళకి సాగదోలిన నాడు సాగదోలిన నాడు రేపు రేపటి కల్లా ఇవాళ మనమిట రేపు మనము అంటే పరమదక్కువాయి.
ఆడపిల్లల నాదా పెంచి పెద్ద చేసి ఏడుల్లావలా బిడ్డని చీపెండి నాద కాళ్ళు కడిగి నాదా కన్యదానం చేసి ఒక అయ్య చేతులోన మన బిడ్డను పెట్టి మన ఉన్నానాడు అయ్య బిడ్డ బైలామాని అలని చేతుల పెట్టి వంగి కాళ్ళు మూకి సాగదోలిన నాడే సాగదోలిన నాడు రేపు రేపటి కల్లా ఇవాళ మనం ఇంట రేపు మనము మంటే కర్మలకు అయి నాదా మానవుడు ఎల్లకాలం భూమి మీద బతకడానికి వచ్చిండా? డెబ్బై ఏళ్ళ రాజు అరవై ఏళ్ళకెచ్చు మొగ్గాళ్ళు ముందడకై మోసేదనకై మోహన పెద్ద మనసులమై గాలి దిగిన పండుడాకు సన్నమనగా ఊరు బొమ్మని కాడ రమ్మన్న రోజు కర్మ తక్కువై మన ప్రాణాలు వేయినాడు.
బామా అయ్యయ్యో
అవాదంతేనాని ఏదో తినాలి ఆడపిల్లకునాదా ఆడపిల్లకునాదా మొదలాగోదలితే ఏ బిడ్డకునాదా మనదాగోనయ్యా ఏ బిడ్డకునాదా కారణాదా అన్న పిల్లల బిడ్డ బిడ్డ చేసుకొని కట్టుకున్న భరతాన్ని ఈట పెట్టుకొని ఏడు వాడాలిల్ల ఆడపిల్ల నాదా అమరవే
అయ్యదా తిన్నాని ఇక ఆడవిల్లగు నాదా ఆడవిల్లగు నాదా మధులావు తెలిసే ఈ బిడ్డకు నాదా మనసు ఆగునయ్యా ఏ బిడ్డకు నాదో కాళ్ళు నిలుసుల నాదా కన్న పిల్లల బిడ్డ బిడ్డ తీసుకొని కట్టుకున్న భరతాను బిడ్డ వెంట పెట్టుకొని ఏడవాడాలెల్లా ఇక ఆడవిల్ల నాదో అవరవే అవ్వా నాయనారా నానా నాయనంట బిడ్డో ఆడవిల్ల నాదా సాది సాది బిడ్డ బిడ్డ తలచుకుంటా తలో తలో బిడ్డ బిడ్డ మోదుకుంటా ఆడవిల్ల ఉరికి వాసి మన మీద వాడు మన మీద వాడి మన బిడ్డ నాదా మన బిడ్డ అయ్యో మన బిడ్డ ఉరికి మన మీద పడి ఈనాటి నుంచి మన బిడ్డకి ఏం చేసినామో ఏం పోసినామో నాదా అవన్నీ అది వేసుకొని ఆడపిల్ల నాద ఒక్క ఒక్క మాట
నాయన నాయనంట బిడ్డ ఆడపిల్ల నాదా సాది సాది బిడ్డ బిడ్డ దరదకొండ దల దల బిడ్డ బిడ్డ మోదకొండ ఊరికి వాసి మన మీద వాడే మన మీద వాడే మన బిడ్డ నాదా మన బిడ్డ అయ్యా ఒక్క ఒక్క మాట ఒక్క ఒక్క మాట వాళ్ళెత్తుకుంటా ఆడపిల్లలైతే ఆడపిల్లలైతే అందరెడతారు నాదా తోడవచ్చిన తెరలు పాపమందరు ప్రజలు
ఒక్క ఒక్క మాట వాళ్ళిచ్చుకుంటా ఆడవిల్లారైతే ఆడవిల్లారైతే అందరిడతరనాదా చూడవచ్చిన జనులు పాపమందుర ప్రజలు ఇవాళ జరిగేటి పండుగ ఈ రేపాకపల్లె గ్రామంలోనా ఈ గండువారి ఇళ్ళల్లా తండ్రి మల్లయ్య అనుకున్నాడు, తన భార్య రాజా అనుకున్నది.
అయ్యయ్యో బామ్మ, అరే
మా పుణ్య భూగర్భాన ఇద్దరు కొడుకుల గాని ఇద్దరు కొడుకుల తోడా ఒక్క బిడ్డ అని అవయ్య రాజులో ఎత్తుకపోవడానికి కొడుకులు ఉండని ఎనక ఎడవడానికి బిడ్డ ఉన్నదో అని
ఇద్దరు కొడుకుల గాని ఇద్దరు కొడుకుల తోడ ఒక బిడ్డని అవయ్యారాజులే
అయ్యయ్యో
వాళ్ళు తిన్నా తినకున్న నా పిల్లలు బతకాలని తన కాయ కష్టం చేసి కళ్ళు పెద్ద అయ్యేసి తన కడుపు చిన్నది చేసి సాదుకున్నారయ్యా.
ఆయన కష్టం చేసి కళ్ళు పెద్ద చేసి కడుపు చిన్నది చేసి సాదుకున్నారయ్యా.
ఓ బిడ్డలవన్యా, ఓ బిడ్డలవన్యో, నీ పేరు అది గతే గుండెల గూలాబట్టే బేగులౌసి బాయే సాది పెద్ద చేసి ఓ బిడ్డ నీకు కాళ్ళు కడిగి కన్యదానం చేసి ఒక అయ్య చేతులు పెట్టినాం.
ఓ బిడ్డ లావణ్య, ఓ బిడ్డ లావణ్య, పేరు అది కత్తి గుండెలు గోల బట్టి మేగులవుతే బాయే దాది పెద్ద చేసి
అయ్యయ్యో
అల్లుడా నరేజు నా బిడ్డ బయలవాని అయ్యా నీ కాళ్ళు మొక్కి సాగదోలడం అయ్యా.
అరే
ఇక ఇవాటి రోజుల్లా ఇవాటి రోజుల్లా ఓరి తమ్ముడా రాజు, నా తమ్ముడా కుమారు, నా బాకి వేరు తందిరా తమ్ములారా.
ఇవాడే రోజుల్లో ఇవాడే రోజుల్లో
రేపు రేపటి కాళ్ళ ఆడపిల్లల వందనమురా తమ్ములారా. ఏడాదికి ఒక్క దినం కొండంత పండుగ రేపచ్చరా గిట్ల పండుగ నాడు అక్కలు నోళ్ళు చెల్లెలు నోళ్ళు అన్నదమ్ములకు రాకిట్లు పట్టుకొని పోవంగా మా అక్క వద్దాదని
అయ్యయ్యో
అగవతాలని
అక్క వద్దాదని నా
వద్దాలని చూస్తారా తమ్మి
అగవతాలని దోవలుతారా దోవలుతారా
తొవ్వదుతారా నా తొవ్వదుతారా నా దారి ఉత్తర తమ్మి
తమ్మి
దారి దొత్తర తమ్మి ఇక్కడుండే బడిగే ఇంటి కత్తుర తమ్మి ఇంటి కచ్చి తమ్ముడే
ఎక్కడుండే బడికే మన ఇంటికద్దు తమ్మి, ఇంటికచ్చి తమ్ముడా ఓరి తమ్ములారా రమ్మని
అమ్మాని
తమ్ములారా రమ్మని
నొట్టికి బొట్టు పెట్టి
పెట్టి
కొట్ట పెట్టి
నీ చేతికి రాకిడి కట్టి అక్కను పోతానా బాకి తీరిందనా.
రాగిడే కట్టి అక్కడ వందలే మాకు తీరిందనే ఓ రాజవ్వ గన్న గడిపే అవ్వాయ్ గండి పెట్టి నేనే నేను పోతా ఉన్నా.
ఓ అవ్వ రాజవ్వ నీ కళ్ళ కడిపే అవ్వో గండి పెట్టి నేను నేను పోతా ఉన్నా. ఓ బాబు మల్లయ్యా రేపు రేపటి కాళ్ళు బాధలచ్చినాడు.
ఓ బాబు మల్లయ్య రేపు రేపటి కల్లా బాధలచ్చినాడే
ఓ బిడ్డ లావణ్య నువ్వు ఏదో అద్దవే బిడ్డ, నువ్వు ఏ దారిని అద్దవే బిడ్డ.
అయ్యయ్యో
ఈ వాటికి పన్నెండు నెలల పోతాయే నీ తొవ్వ చూడబడిది
పట్టు
చూడబడితే
దారి చూడబడిది
కాబట్టి
దారి చూడబడితే
రాజవ్వో
ఓ రాజవ్వ,
రాజవ్వ, నువ్వు ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా పోతే నీకు అడ్డమచ్చిన వాళ్ళు అంటారే, నీకు భూములు అడగ ఓరు, జాగలు అడగ ఓరు, డబ్బు ధనం అడగ ఓరు, నీకు కొడుకులెంత మంది, బిడ్డలెంత మంది, నిన్ను అడిగినా నాడవ్వా
కొడుకులెంత మంది, బిడ్డలెంత మంది అడిగినాడవ్వా,
ఒక్క బిడ్డను కన్నా ఇద్దరు కొడుకుల కన్నా బిడ్డకు పెళ్లి చేసిన నా కళ్ళ ముందడనే నా కళ్ళ కడుపునే అవో దాచుకున్నానని మందితోటి అవ్వా నా చెప్పుకుంటా అవ్వో నువ్వు ఏడ్తవానే అవ్వా, ఏడిసినారా ఓను నీ మాట కుదరగానే నా భరత నారేజు మన సిలకల దండకు సిచ్చు పెట్టి నేను నేను వెళ్ళిపోతా ఉన్నా, బాకి తీరిందయ్యా బాకి తీరిందయ్యో మన అవసల దండను నేను ఆగం చేసి పోది.
కళ్ళ గడపనే అవ్వా, దాచుకున్నానే మంది తోడే అవ్వా, చెప్పకుండా అవ్వా, ఎంతవానే అవ్వా, ఏడినారావానే మాటగా దొరకానే నవతనరేదే చిలకల దండగా సిద్ధుపెట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా, మాకు తీరిందయ్యా, మాకు తీరిందయ్యా, అవతల దండాలే భాగం చేసి పోతే
భార్య లావణ్య, నీ తీపి గుర్తులు నేనెట్లా మరిచిపోదురే,
అయ్యయ్యో
నీ జ్ఞాపకాలు నా దండ చెయ్యి మీద పచ్చ బొట్టేసుకున్నా నేను ఎట్లా మరిచిపోదు, మరుపురాని దానివి మరుపురాని దానివే, నీ పేరు అది కట్టే నా గుండెలు కూడా పట్టే.
ఎంతవరది పోతే మరుపురాని దానివి, మరుపురాని దానివు, వేరు అది కొద్ది గుడలు గోలామంటే
భార్య లావణ్య, మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ ఉంటే ఆ కొడుకులో నిన్ను చూసుకుందునా, నేను బిడ్డలో నిన్ను చూసుకుందునా భార్య, నన్ను ఆగం చేసినవా అవతల పడ్డవారి అవ్వారి
అయ్యయ్యో మాకు తీరుతుంది రాజురామాయి.
నా బాగి తీరుతాని భ్రమదూరమాయే. ఓ భరత నరేషు, ఇన్ని రోజుల బట్టి నెలకొక్కసారి నా భార్యకు బియ్యం ఇయ్యాలని నువ్వు ఎక్కడున్నా నువ్వు నా ఇంటికి వచ్చేవానివి. భార్య లావణ్య, ఈ వాటి వరకు నీ ఆఖరి పండు కొడుతుందా భార్య, నన్ను ఏ చెట్టు గీడు వల్ల ఏ గుట్టు గీడు వల్ల వారి నా ఇల్లు చీకటి ఏది నేను వెళ్ళిపోతా ఉన్నా, దక్కని భార్యనే దుఃఖం అడిగట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అవతల పడతానా ఓ వరదానా లేదు అయ్యా, ఇక రేపటిగా నుండి నన్ను మరిచిపోతావా, నా రుణబంధం తీరుతుంది, దక్కని భార్య నీకు దుఃఖమోడి కట్టినానిగా
అయ్యయ్యో ఇల్లు చీకటి చేసి వెళ్ళిపోతా ఉన్నా దక్కని భార్యని దుఃఖమోడి కట్టి వెళ్ళిపోతా ఉన్నా అవతల పడతాను ఓవరదానా లేదు. అయ్యయ్యో అవతల పడదానే వాడికి బాగి రుణబంధం తీరే వెళ్ళిపోతా ఉన్నా కన్నల్లాగయ్యో కడుపు కోత నేను కడుపు కోత పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
నీ అవతల పడతానా ఈ వాటికి బాకీ మన రుణ బంధం తీరే నేను వెళ్ళిపోతా ఉన్నా. నేను కన్నొల్లాకయ్యా కడుపు కోత నేను నేను కడుపు కోత పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
బామా
ఇవాళ కనుక్కొని పెంచుకొని ఆ కన్న బిడ్డను అయ్యా ఓ బిడ్డ రేపు రేపటి కల్లా మేము కాలం అయితే మా మీద పడి ఎంతవరకు ఉన్ననే అవ్వా.
అయ్యయ్యో
నీ కన్నీళ్ళకైనా నేను నోసుకోలే అయ్యా,
కన్నీళ్ళకైనా నేను నోచుకోలే.
బామా
సాదుకోని పెంచుకోని ఆ పెంచిన చేత తలకొని పెట్టి ఆ బిడ్డను దాచుకున్నాడా తండ్రి. నేను వెళ్ళిపోతా ఉన్నా రుణబంధం తీరి బాబమ్మ ఓదవ్వా, నేను మనవరాలును అవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వెళ్ళిపోతా ఉన్నా రుణబంధము తీరి వెళ్ళిపోతా ఉన్నా ఓ తాత భోజాలే బాగి తీరిందయ్యా దక్కనే బిడ్డలే దుఃఖమోడే గంటే అవతల పడదానే
ఓ దాదా పోసాలు నా బాగి తీరిందయ్యో, నేను దక్కని బిడ్డాను, నీకు దుఃఖం ఓడి గట్టి నేను అవతలా పడతానా అవ్వా. నా అత్తగారింటి కానుండి నేను రావంగా మా తాతమ్మ ఉన్నారు అని మీకు నా చేతుల గల్లది తెచ్చిందే. మీరు మంచం కాడ ఉన్నా మా బాపమ్మను చూస్తా మా తాతను చూస్తాను అని మీ దగ్గరికి వస్తే ఓ మీరు నా చేతులు చూస్తే నా చేతుల గల్ల తెచ్చిందే ఓదవ్వని మీ చేతికి ఇచ్చిన అమ్మా, నేను దక్కని బిడ్డాను, నేను వెళ్ళిపోతా ఉన్నా.
చేతికిచ్చినమ్మా దక్కనే బిడ్డలే వెళ్ళిపోతా ఉన్నా బాగి పడుతున్నాడా భ్రమ దూరమాయే అందరి నోళ్ళల్లే అనుకుంటో విడమ అవతల పడదానే పేరు మాతన్నవ్వ
బాకి ఒడిసిందానా భ్రమ దూరమాయే మీ అందరి నొల్లల్లా నిన్ను అరటి పండు విధము నేను అవతల పడతానా. నా పేరు మాత్రాండవ్వా, వాటి వరకు పన్నెండు నెలల పోతాయే, నా రుణబంధం మీకు తీరిందా? నా ఆఖరి పండుగ చేసుకొని రేపు పొద్దుగాల మీరెక్కడో అక్కడ పోతాంటే నా భరత నరేజు నా భరత ఎడతంటే మా అవ్వ ఎడతంటే మీరు ఎడవకుంది అని మీరు తీరయ్యే పూతారా, మీరు ధైర్యాలే అవ్వా, మీరు ఎప్పుతారా, నేను అవతల పడతానా.
ఎడవగొల్లే అని మీరయ్యపోతారా ధైర్యాలే అవ్వ మీరు ఎపోతారా అవతల పడదానే వాళ్ళ లెక్కన
అయ్య వాళ్ళ లెక్కల నాదా నాద రేపు రేపు
బామరావే బామా
బామరా బామ బామసీతో బాయి ఎందుకొరకే బామ చిన్నవైనా వంటే మన యొక్క గర్భాన ఒక కొడుకు
బామ సీతోబాయినా ఎందుకొరకే బామా చిన్నవేనావంటే మన యొక్క గర్భాన ఒక్క కొడుకు నాత, కొడుకు తోడా బిడ్డ, బిడ్డ లేక బామా చిన్న పోతివ బామా.
కొడుకు తోడా బిడ్డ బిడ్డ లేక బామ చిన్న పోతివ బామ.
అందుకే అంటారు అవలార సుధులగనేది ముందు గదుల కొరకు మీద కప్పిన గుడ్డ మేటి బేగరి పాలు, పాత బట్టలుంటే సాగలోళ్ళ పాలు, కొడుకులు పెంచే కొడుకు కాకుల గద్దల పాలు, ఆడపిల్లలుంటే అవ్వా నాయనని ఏడ్చుకుంటా వస్తారాట. అయ్యయ్యో మరి బామా సీతోబాయి దేవి ఎందుకు నువ్వు చిన్నవేనమంటే నాదా మన గర్భాన మాత్రం బిడలేక చిన్నవేను ఉన్నావు బామా. ఇవాళ బాధపడితే వచ్చేదేమున్నది, రంజి పెడితే వచ్చేదేమున్నది బామా. అగో బిడ్డో బిడ్డ బిడ్డో బిడ్డని బాధపడతాను, రంది పడతా ఉన్నామమ్మా. మనము సాట్ల పడ్డనాడు ఆ భగవంతుడు మళ్ళా అలాంటి మంది నా కొడుకు సంతానం రాసిన బిడ్డ సంతానం రాయలేదు కావచ్చు. మరి ఇవాళ మాత్రం అనగా బిడ్డో బిడ్డను బాధపడితే వచ్చేదేమున్నది, రంది పడితే వచ్చేదేమున్నది బామా. ఏల రాసిన రాత ఏడుసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది, మసిపొట్టు కాదు, మళ్ళీ పెట్టుకొని కుంకుమ పొట్టు కాదు కుదిరించి పెట్టుకోవడానికి. అవి బ్రహ్మ రాసిన రాతలే బహుదొంగ గీతలన్నారమ్మా. బిడ్డో బిడ్డ బిడ్డో బిడ్డను బాధపడతా ఉన్నావు, రంది పడతా ఉన్నవే. ఓ బామా కులంగి కులసకి మగ వంగి మగ కట్టకేమో బిబ్బి దాకా రాదు, ఒక మాగో మానవునికి మనాది రోగము దాకా రాదు. కట్టెకు బిబ్బి దాకుతే కట్ట చాందోలు పనిచేది, మానవునికి మనాది రోగం దాకుతేనే బామా. కోట్ల ధనం ఉన్న కోట్ల డబ్బున్న ఈ భూమి మీద అన్ని రోగాలకు మందు లేదు, కానీ మనాది రోగానికి మందు లేదు. బాధపడబోకే బామా. బామ సీతోబాయి నీ వెంగళ ఓ చిన్నదానా అన్న భోజనం పెడితే అన్న భోజనం పెడితే కాడికి వెళ్ళిపోతాను బామ. నా కొడుకు పెళ్ళి అయ్యవాలే రామ రామ రామ.
కొడుకా
అయ్యా కొడుకు పెళ్ళి అయ్యవాలే రామ రామ రామ. అయ్యా ఎల్లా రాజాలు తిరిగి రామ రామ రామ. మనము గనకనేమి మన ఇంటికి వచ్చి ఆడవిల్లా మళ్ళ గనకనేమి అవ్వోలే ఆదరించాలని నిన్ను అయ్యోలే ఆదరించాలని నాదా.
రమన్నా
మనము గనకనేమి ఆ బిడ్డను పెళ్లి చేస్తే మన ఇంటికి వచ్చినాడు నుండి కడపారగలకున్న కళ్ళ బిడ్డలకి మన దాదుకుంటానయ్యా. మరి రేపు పడగల కనుక మనం మూల మంచాల పడ్డనాడు నన్ను కన్నా వయ్యరాజులు ఏడవేళ్ళ వీళ్ళు అత్తమారాజు కదా వీళ్ళే వయ్యరాజులు అని.
బామ్మ ఇవాళ మాత్రం కొడుకు పెళ్లి అన్న సంబరం సంతోషం కలిగింది నాకు. పోతానా పోతానా బాబా రామ రఘు రామ రామ.
పోతానా పోతానా బాబా రామ రఘు రామ.
సరే జరుగు.
ఓ అయ్యా ఓ అయ్యా, ఏదో సంకల పెట్టుకున్న బియ్యర బియ్యర నాది నాకు ఈర నొరుకుతాను వెళ్ళిపోతాను.
ఏందే? అరే గో ఫోటో కొడుకుది చేతుల కట్ట పట్టుకున్నా.
అవును
నువ్వేమన్నావు?
ఏమన్నా
అందమైన అమ్మాయిని తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేయాలి అన్నావు కాబట్టి రాజ్య రాజ్యాలు దేశ దేశాలు తిరిగి అందమైన అమ్మాయిని మగవను మాట్లాడుకొని మన కొడుకు పెళ్లి చేస్తే వాళ్ళు తోమన్న పోతుంటే వాళ్ళు అన్న జిల్లా ఆలుమొగలు అనుకోవాలి.
అవును
అలాంటి అమ్మాయిని తీసుకొస్తా.
అట్లనా? అదే నియాసం ఉంటేనట తంతలో ఉన్నాడట, గోప్తలు వేసిండట.
అంటే దెబ్బ
గోప్త సులభంగా పెట్టి వచ్చినట్టున్నది.
మాటలు బాగా అయితేనే మరి
అట్లా కాదయ్యా, అయ్యో ఈ మొగోడిగా నిన్నకొచ్చింది ఇలా కొడతాడు ఇక.
బద్మాష్ అంటే కొట్టు లేకెడతానా కోసం?
వాడు కొట్టుడే పని చేసిండు కదా, కొట్టుడే పని చేసిండు వాడు.
మరి బోడిసెల్లే ఉన్నది.
ఏం
ఇక పని చేయకపోతే ఏం కాలిపోయిందిరా, అరవై ఏళ్ళకు దాటుతుంది.
అంతే మరి ఇంకేమైంది?
అట్లా కాదయ్యా, ఇళ్ళ రాజ్యాల కొల్ల దేశాలు తిరిగి మరి ఒక తీసుకొచ్చి పెళ్ళింది చేయాలి. నా అన్న లేడా రామ్ సింగు, నా వదిన లేదా, అవ వాళ్ళ కన్న బిడ్డ తారబాయిని తీసుకొచ్చి రామరమరా. అయ్యా తారబాయిని తీసుకొచ్చి రామరమరా. మన కొడుకు పెళ్లి ఎత్తమయ్యా రామరమరా. మన కొడుకు పెళ్లి ఎత్త కనుక ఏమి నాన్నకొక్క బిడ్డ మనకొక్క కొడుకయ్యా. మా అన్నకు ఒక బిడ్డ మనకొక్క కొడుకు, కోట్ల సంసారం మన ఇంటికి నడిచి రావాలని నడిచి రావాలి. లబ్బర్ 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 తాగినాడు తాగల మన సంసారం.
సాగదే మేరకు ఆఖరికి తెగేదే మేరకు.
నీ సంసారము నట్టంగా సంసారం సంసారం ఏమన్నా అంటే నాన్న బిడ్డ నాన్న బిడ్డ నాన్న బిడ్డ.
అంటే
నీ అన్నేమన్నా అందం ఉన్నాడు, నీ ఎవరు ఉన్నా ఏమన్నా
అంటే అంటే ఏది నా అన్నకి ఏమైంది?
వద్దేవా? అప్పుడు అన్న పోడుగా
నీ
అయ్యో నువ్వే అందంగా ఉన్నావా?
నీ చట్టం నీ చట్టము నట్టంగా ఎందుకని నేను పెళ్లి చేసుకొని చేసి అవ్వా ఏం చెప్పుకోవాలో చెప్పుకుంటే చేయబోదు ఇంతమందిలే.
సట్టము నాటమా, నీ సట్టమానే లంగ సట్టం.
కానీ
వాళ్ళ సట్టమే కంత అక్కర్రాంది అరవై అంత ఎందుకు కోపం వస్తుంది వాళ్ళ సట్టం అని ఎట్లా వస్తుంది?
వారి వారు నా కోపం రాబోరా. ఇప్పుడు వీళ్ళు అన్న బిడ్డ పెళ్లి చేస్తూ కాదని కాదు, వరసైన అమ్మాయినే మంచిగానే లక్షలు ఇస్తున్నాడు. కానీ ఇక వాళ్ళు లక్షల సంగతి చెప్తుంది బిడ్డ.
ఏమైంది?
ఇగో ఈ మేడాన్ని ఇవన్నీ నేను కొత్తగా పెళ్లి చేసుకున్నా.
అంటే
ఏది పెళ్ళైన కొత్తలా?
అంటే మళ్ళీ చేసుకుంటావా?
పెళ్ళైన కొత్తలంటారా? ఆ పెళ్ళైన కొత్తలా
కొత్తగా పెళ్లి చేసుకున్నాడు.
అవు
అయితే నేనే పండుగకు పోయింది. పండుగకు పోతే తీసుకొస్తానని నేను బయలుదేరినా. ఓ టీకు టాకు లగాన్ ఇస్త్రీ కొట్టుకొని షర్టు కొట్టుకొని పోయిన మా అత్తగారు విలువ కలలో. ఇప్పుడు మొదలు చూసుకున్నాకనే పెళ్ళి, అప్పుడు పెద్దలు తీసిన పెళ్ళి.
అవు
ఇక మా అత్తగారింటి వారు బిడ్డ మా అత్తమామలు ఆ మూలకు ఉన్నారు. ఇక మా బామ్మారి అంటూ ఉన్నాడు వాడు.
రామ్ సింగ్
రామ్ సింగ్. ఇక మా ఆడబిడ్డ, మా బామ్మారి భార్య, ఓ మా చెల్లె లక్ష్మీబాయి, దాన్ని చూస్తే లక్ష్మీదేవతను చూసినట్ట కొడుక.
లక్ష్మీబాయి. అయ్యో ఏంది మా వదినకు అంటే
దాని ఇంటికెళ్ళి పాడాను సాయిబాబాకు లేచినట్టు లేచిన ఇట్లా
మీదికి
మర్రి పర్వతం ఉన్నట్టు. ఇక దాని సంగతి అట్లున్నది. ఎట్లయితే అట్లా నా భార్య ఎందుకు దవదా పోయినా, ఇక దవదా పోయి నా పాదం తీసి వాడిని గలవల్ల పెట్టినా, గలవల్ల పెట్
ఏ మీ అత్త మీ అత్తగారి ఇంట్లో ఏమైంది?
ఇక గలవల్ల ముంగట అని లోపల కాదు, ఆ ఇల్లు లోపల పోతాను. ఇక ఆ గ్రౌండ్ అడుగు పెట్టినా, అడుగు పెట్టేవారు మా బామ్మడి తొవ్వల ఆ గలవల్ల కూర్చోడు దవద ఉరికొచ్చిండు, ఉరికొచ్చి లోట ముంచిండు. అవ్వ నీ అవ్వ మర్యాద మంచిగానే ఉన్నదిరా, బామ్మ గిట్ల భయపడాలే, ఇక డోకలేదు నాకని నేను అనుకున్నా. కొడుక నేను ఆడి పోయే చూసిన వాళ్ళు లోట పట్టుకుని ఇంటి మూడికెళ్ళి ఇంటి దగ్గర కూడా అదే అవతల పడ్డాడు. ఈ దర్భాకుంటా ఈ దర్భాకుంటా వేయండు.
కాదానే అవి ఆయనకి ఎరుక.
ఇక అటు పోయినాక ఏమున్నది కొడుక, ఇక అత్తలేడు అగ అత్తలేడు, ఇక అత్తలేడు అగ అత్తలేడు. ఇక మా మేడం బయటికి వెళ్తలేదు, నన్ను చూసి లోపల కూర్చున్నది.
ఆయన పొడసుక్కాని.
సిగ్గు కదా ఇక కొత్తగా పెళ్ళే.
ఇక చాలా సిగ్గు. అప్పుడు ఎట్లయితే అట్లా ఎట్లా ఆకలి బాగా అవుతుంది, ఎట్లా కావాలని అటు చూసే వరకు పన్నెండు దాటుతుంది కొడుక. వాడికి రాడు, ఇక ఏం చేయడు. ఎట్లా అనుకున్నా.
ఏ బావ.
ఇక మా ఆడబిడ్డ మా చెల్లి ఏం చేసింది కొడుక, గడక మాడి చెక్కలు కలిపి వెళ్ళిపోయా కారం వేసి దొబ్బుడు దొబ్బుతే పల్లె అన్ని అది నా ముంగడికి వచ్చింది.